ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు గణపతి నవరాత్రులు 7వ రోజు స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమం. ముందుగా స్వామివారికి విగ్రహాన్ని శుభ్రం చేసి శుద్ధోదక జలాలు శుభ్రం చేసి తరువాత సుగంధపు జలాలైనటువంటి పసుపు నీళ్లతో అలాగే కుంకుమ నీళ్లతో స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉన్నది. పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు అనంతరం స్వామివారికి చందనాభిషేకం, చందన జలాలతో కూడా అభిషేకం జరుగుతూ ఉంది. అనంతరం స్వామివారికి విభూతి జలాలతో కూడా స్వామివారికి అభిషేకం అయ్యింది. అనంతరం పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఈ యొక్క పంచామృతాలతో స్వామివారికి అభిషేక కార్యక్రమం. ముందుగా పాలాభిషేకం, అనంతరం పెరుగుతో స్వామివారికి అభిషేకం, పెరుగు అయిన తర్వాత తేనెతో అభిషేకం, తేనె అభిషేకం, తరువాత నెయ్యి అభిషేక కార్యక్రమం కూడా జరుగుతుంది. స్వామివారికి నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అభిషేక కార్యక్రమం. తర్వాత పంచదారతో కూడా స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉంది. పంచామృతాల తరువాత మరల స్వామివారిని శుభ్రం చేసి స్వామివారికి తిలకధారణ చేసి ధూపాన్ని ఇవ్వడం జరుగుతుంది. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డింగ్ పెట్టడం జరిగింది. ధూపం ఇచ్చిన తర్వాత మరలా స్వామివారిని మంచినీళ్ళతో శుభ్రంగా కడిగి స్వామివారికి అప్పుడు వస్త్రాలంకరణ, పంచ కండువ స్వామివారి వస్త్రాలంకరణ జరుగుతూ ఉంది. స్వామివారికి పంచ ఆ కుచ్చుళ్ళు అనేవి స్వామివారికి పెట్టి పంచని అందంగా అలంకరణ చేయడం జరిగింది. అనంతరం పంచ కండువ కూడా వేయడం జరిగింది. అనంతరం స్వామివారికి పూలమాల అలాగే జపమాలలు కూడా స్వామివారికి అలంకరణ చేసి తర్వాత స్వామివారికి చందనంతో అలాగే కుంకుమతో బొట్లు అనేవి కూడా స్వామివారికి తిలకధారణ జరుగుతుంది. అనంతరం ముందు చందనంతో అలంకరణ చేసి తరువాత కుంకుమతో అలంకరణ జరిగింది. అనంతరం మా బుజ్జి గణపతి ఆ యొక్క ఉత్సవ విగ్రహానికి కూడా తిలకధారణ చందనంతో అనంతరం స్వామివారి నైవేద్యం, అనంతరం స్వామివారి హారతి స్వామివారి హారతి కూడా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి అభిషేకాన్ని కళ్ళారా తిలకించి స్వామివారి కృపకు పాత్రులవుతారని మరి మరి కోరుకుంటూ ఉన్నాం. గణపతి నవరాత్రులు 7వ రోజు స్వామివారి యొక్క అలంకరణ, అభిషేకం అనంతరం స్వామివారి అలంకరణ ఎంత చక్కగా ఉన్నారో చూడండి స్వామి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దుర్గానగర్, మల్కాపురం, విశాఖపట్నం. సర్వే జనా సుఖినో భవంతు. హరి ఓం తత్సతు. శుభం. శ్రీ మహాగణాధిపతయే నమః.